ఈ రోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి ఆంధ్ర కొబ్బరి అన్నం అండి. అబ్బా, ఒక్కసారి గనక రుచి చూసారంటే ఈ బిర్యానీలు, దమ్ బిర్యానీలు, పులావులు ఎందుకు పనికిరాదు. దీనికి కాంబినేషన్ గా చికెన్ ఫ్రై గాని చికెన్ కర్రీ గాని చేసుకున్నారంటే టేస్ట్ మహా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. కొబ్బరి అన్నం ప్రాసెస్ లోకి వెళ్ళిపోదామా? ముందుగా కొబ్బరి ముక్కల్ని ఇలా క్లీన్ చేసుకుని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి ఇలా స్టెయినర్తో మిల్క్ ని సపరేట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నం రెసిపీ ఎప్పుడు చేద్దామన్నా కూడా మంచిగా ఫ్రెష్ కొబ్బరికాయలతోనే చేయాలి. ముందుగా ఉన్నాయి కదా అని ఆ కొబ్బరి ముక్కలను అయితే వాడకూడదు. సో ఇలా లాస్ట్ బ్యాచ్ లో అయితే కొబ్బరి ముక్కలతో పాటు ఒక స్పూన్ ధనియాలను కూడా యాడ్ చేసుకుని మిక్సీ చేసుకుంటే ఇలా చిక్కగా వస్తాయండి పాలు. ఇలా చిక్కగా ఉంటేనే టేస్ట్ కొబ్బరి అన్నం బాగుంటుంది. ఇలా వేసుకుని చూసుకుంటే ఎంత చిక్కగా ఉన్నాయో చూడండి, ఇంత చిక్కగా అయితే ఉండాలి. ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని 2 బిర్యానీ ఆకులు, స్పైసెస్ అన్ని కూడా బిర్యానీలో ఏమేమి వేస్తామో అవన్నీ కూడా వేసుకోవాలి, కానీ మితంగా వేసుకోవాలి. ఇవన్నీ కూడా అరోమా అంతా బయటికి రిలీజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్ లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పుని కూడా యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఈ గ్లాస్ తో 2 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకుంటున్నాం. సో ఇదే గ్లాస్ తో గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున మిల్క్ ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల వరకు మిల్క్ ని యాడ్ చేస్తున్నాను. సో నాకు 3 గ్లాసుల వరకే మిల్క్ వచ్చింది కాబట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ ని కూడా వేసుకోవచ్చు. సో వేసుకుని మూత పెట్టుకుని బాగా మరిగిన తర్వాత వాటర్ ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ ని కూడా యాడ్ చేయాలి. బాస్మతి రైస్ కన్నా ఇక్కడ ఈ రైస్ కి సోనా మసూరి గాని లేకపోతే గిద్ద మసూరిని గాని ఏదైనా సన్న రైస్ ని వాడుకోండి. బాస్మతి రైస్ కన్నా ఈ రైస్ తో వండుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మనం రైస్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు హై ఫ్లేమ్ లో పెట్టుకుని దగ్గరికి అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్ లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్ లో పెట్టుకుని నిదానంగా కుక్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఈ కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుందండి. ఇది చాలా చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు నార్మల్ పులావ్స్ కాకుండా ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్. Thank you.